అయోధ్యలో అపూర్వ ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. అదే సూర్య తిలకం. ఎస్, సూర్యకిరణాలు నేరుగా రాముడి నుదుటిపై ప్రసరించేలా ఏర్పాట్లు చేశారు. ఈ మధ్యాహ్నం ట్రయల్ రన్ కూడా పూర్తయింది. ఆలయం నిర్మాణం తర్వాత తొలి రామనవమి రాబోతోంది. అంగరంగ వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో మెయిన్ ఇప్పుడు అపూర్వ ఘట్టం సూర్య తిలకం. TV9 screen పైన మనం ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూస్తున్నాము. ఈ మధ్యాహ్నం ట్రయల్ రన్ కూడా పూర్తయింది. సూర్య తిలకం ఆవిష్కృతమైతే ఎలా ఉంటుంది అనేది TV9 screen పైన మీరు ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. సూర్యకిరణాలు నేరుగా ఆ బాలరాముడి పైన పడుతున్న దృశ్యాలు చూస్తున్నాము. ఇవాళే ట్రయల్ రన్ పూర్తయింది. 17వ తేదీన శ్రీరామనవమి అయోధ్యలో రామాలయం నిర్మించిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి రామనవమి నాడు ఇలా అద్భుత దృశ్యం ఆవిష్కరింపజేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాళ్ళ ట్రయల్ రన్ కూడా పూర్తయింది. ఆ దృశ్యాలు మనం TV9 screen పైన ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాము. ఈ అపూర్వ ఘట్టాన్ని కనులారా వీక్షించేందుకు ఆ రోజు అయోధ్య చేరుకునేందుకు ఇప్పటి నుంచే భక్తులు ప్లాన్ చేసుకుంటున్నారు. ఇక్కడ మన ఏపీలో అరసవెల్లిలో సూర్యనారాయణ స్వామి ఆలయంలో సంవత్సరంలో 2 సార్లు సూర్యుడి కిరణాలు అరసవెల్లి సూర్యనారాయణ స్వామి పాదాలు తాకే విధంగా ఎలాగైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించారో అదే విధంగా ఇప్పుడు అయోధ్యలో కూడా నిర్మించారు. ఆ రోజు సూర్యుడి కిరణాలు రాముడిపై పడేలాగా ఏర్పాట్లు చేశారు. అది వాళ్ళ ట్రయల్ రన్ కూడా పూర్తయింది. ఎస్, మీరు చూస్తున్నారు అద్భుతమైన అపురూప దృశ్యాలు. ఇవి రోజు చూసే దృశ్యాలైతే కావు. అయోధ్య బాలరాముడికి అర్చకులు నిత్యం తిలకం దిద్దుతారు. అదే సూర్యుడే దిగివచ్చి తిలకం దిద్దితే చూస్తున్నారుగా ఎంత అద్భుతమో. అదే ఇవాళ జరిగింది. అయోధ్యలో కొలువుదీరిన బాలరాముడికి తన కిరణాలతోనే సూర్యుడే స్వయంగా తిలకం దిద్దాడు. ఈ సూర్య తిలక్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. అయోధ్యలో రామమందిర నిర్మాణం చేపట్టినప్పుడే శ్రీరామనవమి నాడు సూర్యకిరణాలు బాలక్రామ్ విగ్రహం నుదుటి భాగంలో ప్రసరించేటట్లు ఆలయాన్ని నిర్మించారు. త్వరలో శ్రీరామనవమి రానున్న నేపథ్యంలో ఇవాళ బాలరామయ్యకు సూర్యాభిషేకం రిహార్సల్స్ నిర్వహించారు. అది దిగ్విజయంగా జరగడంతో ఆలయ అర్చకులు, అధికారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఎక్స్క్లూజివ్ విజువల్స్ TV9 screen పైన మీరు ప్రత్యేకంగా చూడొచ్చు. అయోధ్య నుంచి అందిస్తున్నాము ఈ దృశ్యాలు. ఇది కేవలం TV9 మాత్రమే తన ప్రేక్షకుల కోసం అందిస్తున్న అద్భుత అపురూప దృశ్యాలు. సాధారణ రోజుల్లో బాలరాముడికి సూర్యాభిషేకం ఉండదు. సూర్యకిరణాలు ఆయన నుదుటిని తాకవు. అయితే శ్రీరామనవమి నాడు బాలరామయ్యను దర్శించుకోవడమే కాకుండా ఆయనను స్పృశించే భాగ్యం కూడా సూర్య భగవానుడికి దక్కుతుంది. మనం రెండు బాక్సుల్లో సాధారణ రోజుల్లో బాలకరామ్ విగ్రహానికి జరిగే సేవలను, అలాగే శ్రీరామనవమి లాంటి ప్రత్యేక పర్వదినాల్లో బాలరామయ్యకు సూర్య తిలకం ప్రసరించే దృశ్యాలను రెండు బాక్సుల్లో మీరు TV9 screen పైన ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు.
ఈ నెల 17న శ్రీరామనవమి రాబోతోంది. ఆ సందర్భంగా సూర్య భగవానుడి కిరణాలు బాలరామయ్య నుదుటి భాగాన్ని తాకుతాయా లేదా అనే అంశంపై అయోధ్య ఆలయ అధికారులు ఇవాళ ఒక ట్రయల్ రన్ నిర్వహించారు. ఆ రిహార్సల్స్ విజయవంతమయ్యాయి. ఇది తమలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించిందని రామ మందిరంలో దర్శన విభాగ ఇన్ఛార్జ్ గోపాల్జీ చెప్పారు. ఇక శ్రీరామనవమి నాడు మధ్యాహ్నం 12 గంటలకు బాలరాముడి నుదుటిని సూర్యకిరణాలు తాకుతాయని ఆయన చెప్పారు.
17 तारीख को रामनवमी है। उस दिन भगवान का प्राकट्य 12 बजे होने वाला है। उस समय सूर्य रोशनी का किरण भगवान के मस्तक पर आए, इसलिए वैज्ञानिक प्रयास कर रहे हैं। आज उसका टेस्टिंग हो गया और एक दृष्टि से आज सूर्य तिलक का एक मॉकअप ट्रायल पूर्ण हुआ है। और आज की परिस्थिति को देखते हुए हमें विश्वास है कि 17 तारीख अप्रैल रामनवमी के शुभ अवसर पर 12 बजे भगवान के मस्तक पर सूर्य तिलक लगेगा।